ఈ ఉప్పల్ హిల్స్ స్థలం ఏదైతే ఎంపిక చేశారో ఈ స్థలం పైన చెరువు లేదు, కింద కాలువ లేదు. ప్రాజెక్ట్ యొక్క కాస్ట్ పెంచాలని, కాంట్రాక్టర్ల జేబులు నింపాలని, దండుకోవాలన్నటువంటి ఆలోచనతో ఎంపిక చేసినటువంటి యొక్క స్థలాన్ని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాము. మూసి కాలువకి దగ్గరలో కనుక తీసుకుపోయి కడితే ఈ ప్రాజెక్టు ధర కంటే సగంలోనే ఎస్టీపీ పూర్తి అవుతుందని కూడా నేను సవాల్ విసురుతున్నా. నల్ల చెరువు సుందరీకరణ కాల, ఇంకొక వైపున మూసి కాలువకు సంబంధించినటువంటి పనులు కూడా అక్కడిదక్కడనే ఉన్నాయి. ఈ ఎంపిక జరిగినటువంటి ప్రాంగణానికి ఉప్పల్ నీళ్లు చుక్కరావు, కురుమానగర్ నీళ్లు చుక్కరావు, ఈ లక్ష్మీనగర్ నీళ్లు కూడా చుక్కరావు. వచ్చేటువంటి నీళ్లు దూరం నుంచి పైపులేసి ఖర్చు పెంచి తీసుకొచ్చి నిల్వయించి శుద్ధి చేస్తామంటే, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తామంటే సహించేది లేదు అన్నటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఏ రాష్ట్రంలో అయినా సరే చెరువుల పైన ఆ యొక్క ఎస్టీపీల యొక్క నిర్మాణం జరుగుతుంది, కాలువల పైన ఎస్టీపీల నిర్మాణం జరుగుతుంది. ఆ చెరువులోకి వచ్చే నీళ్లు, కాలువలో పారే నీరు శుద్ధి చేసి వదలటమే ఈ ఎస్టీపీల యొక్క లక్ష్యం. కార్యక్రమం శాంతియుతంగా సాగుతుంది కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.